Hello hi, welcome back to my channel. ఈరోజు మేము pulihora గోంగూర ప్రిపేర్ చేసుకుంటున్నాము. pulihora గోంగూర అంటే ఏందనుకుంటున్నారా? అదొక టైప్ పచ్చడి అండి. అది చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది, బట్ నాకైతే ఇప్పుడే తెలుసు, అందుకనే నేను అలా చెప్పాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ గోంగూర అండి. ఒక ఫైవ్ కట్టలు తీసుకోండి, ఒక ఐదు కట్టలు తీసుకోండి. బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి నీట్గా. నెక్స్ట్ చింతపండు వచ్చేసి ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలానే ఎండుమిర్చి కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. అంటే ఐదు కట్టలకి చెప్తున్నాం, అది కేజీ ఉండొచ్చు అనమాట. మనకి గోంగూర కేజీ ఉండొచ్చు, ఆ లెక్క ప్రకారం చూస్తే కేజీ, లేకపోతే ఫైవ్ కట్ట ఐదు కట్టలు. అండ్ వెల్లుల్లిపాయలు ఒక సెవెన్ తీసుకోండి. కొంచెం జీలకర్ర, ఇది వచ్చేసేసి ఆవాలు మెంతుల పొడి ఇది, అలానే రాక్ సాల్ట్. ఇదండి మనకి గోంగూర pulihora లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని మనకి డ్రై చిల్లీస్ ఉంటాయి కదండి, ఎండుమిర్చి, అవి ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఈ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయండి మనకి ఈజీగా. ఇదిగోండి, ఇవి మనకి లైట్గా ఫ్రై అయిన తర్వాత వీటిని మళ్ళీ పక్కకు తీసేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్నాక సేమ్ ఆయిల్లోనే గోంగూర కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆ ఎండుమిర్చి వేశారు కదండి, ఫుల్ ఘాటు స్మెల్ అలా వచ్చేస్తుంది మనకి వేయించి. దీన్ని మేము వచ్చేసేసి నిన్న తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకొని నిన్న మొత్తం ఒలిచేసేసి కడిగి శుభ్రంగా ఎండలో ఆరబెట్టుకున్నాం అనమాట. ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈరోజు మేము లంచ్ ప్రిపేర్ చేసుకునే టైంకి ఇప్పుడు దాన్ని ఫ్రై చేసుకుంటున్నాము గోంగూర pulihora లోకి. నెక్స్ట్ ఇందాక మనం ఒక వన్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, గోంగూర మొత్తం మనకి ఇలా ఫ్రై అయిపోయింది, దగ్గరగా వచ్చేసేసింది. ఇదిగోండి, ఇలా పొడి పొడిగా రావాలన్నమాట మనకి. ఇది యాక్చువల్గా నిల్వ పచ్చడి అండి. అమ్మమ్మ ఇది జారీలు జారీలు పట్టేస్తారనమాట. బట్ ఇప్పుడు మేమేంటి చాలా తక్కువ చేసుకుంటున్నాం అనుకుంటున్నారా? మేము పెద్దగా ఐడియా తినము అనమాట. మేము పెద్దగా పచ్చళ్ళు ఎక్కువగా తినము, అందుకని అమ్మమ్మ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నారు. అది కూడా మీకు చూపిద్దామని చెప్పేసి మా అమ్మమ్మ స్టైల్లో ఎలా చేస్తారో pulihora గోంగూర మీకు చూపిద్దామని ఇంత తక్కువ క్వాంటిటీలో చేస్తున్నారు. లేకపోతే ఎక్కువే చేసేస్తారు. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ బాగా చేస్తారు వీటి గురించి, అంటే చాలా పచ్చళ్ళు పెడతా ఉంటారు. ఇప్పుడు మనం జార్ తీసుకొని ఫస్ట్ ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు మిరపకాయలని మిక్సీకి వేసుకోవాలి. నెక్స్ట్ మిక్సీకి వేసుకునేటప్పుడు ఇదిగోండి, ఇంత క్వాంటిటీలో మనం కళ్ళుప్పు తీసుకొని అది కూడా మిక్సీకి వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఆ గరిటె క్వాంటిటీ. ఇలాగ మనము మిక్సీకి వేసుకున్నాక ఎండుమిర్చిని అలానే కళ్ళుప్పు మిక్సీకి వేసుకున్నాక ఇందులోకి మనం వెల్లుల్లిపాయలు అలానే అండ్ సేమ్ పెద్ద స్పూన్ సైజ్ అంతా ఆవాలు మెంతి పౌడర్ కూడా వేసేసుకో. ఇదిగోండి, కారం మనం ఇలా కచ్చా పచ్చిగా నూరుకోవాలన్నమాట. అలా నూరుకున్న తర్వాతే ఆ ఈ వెల్లుల్లిపాయలు అలానే ఆవాలు మెంతుల పౌడర్ కూడా వేసేసుకొని అండ్ చింతపండు కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. అయిన తర్వాత నెక్స్ట్ మనము ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి. చల్లారిపోయిద్ది ఈ లోపు. ఇప్పుడు మనం దీన్ని మిక్సీకి వేసుకోవాలి కలుపుకుంటూ. ఇది ఎక్కువగా నలగకూడదండి, అంటే ఎక్కువగా మిక్సీకి వేయకూడదు, మళ్ళీ పేస్ట్ లాగా. ఇప్పుడు రోట్లో ఉందనుకోండి, రోటు ఉందనుకోండి, రోట్లో అయితే తొక్కుతారు కదండి. సో దీంట్లో ఏంటంటే మనం కచ్చ పచ్చిగా వేసుకోవాలి కొంచెం, అందుకని అంతలో కలుపుతున్నారు ఇలాగ అమ్మమ్మ. కలిపిన తర్వాత ఒక్కసారి వేస్తారు అంతే, వేసేసి ఇంకా ఆపేసేస్తారు. రోలు ఉంటే రోల్లో వేసి తొక్కుతారు కదండి, సో రోలు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాయండి. సో అందుకనే జస్ట్ ఒక్కసారి వేసేసి ఆపేస్తాం అనమాట. వన్ టైం యూస్ చేసేసేస్తాం, వన్ టైం వేసేసి ఆఫ్ చేయాలి. అందుకని ఈలోపు అమ్మమ్మ జస్ట్ అలా కలిదిప్పారు. ఇలా మిక్సీకి వేసుకోవాలన్నమాట. తాలింపు పెట్టుకుందాము. ఇలా ఇలా ఒక కడాయి పెట్టుకొని ఒక యాభై గ్రాములు ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే నిల్వ పచ్చడి కదండి, అందుకని అంత ఆయిల్ వేసుకున్నాము. ఇదిగోండి, బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, ఒక ఐదు వెల్లుల్లిపాయలు. అలానే మనకి తాలింపు గింజలు తెలిసిందే కదండి, పచ్చెనగపప్పు, పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర.
కరివేపాకు
తాలింపు మంచిగా ఏగిపోయింది అనమాట. నెక్స్ట్ కొంచెం ఇంగువ వేసుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేసి మనము pulihora గోంగూర వేసేసుకోవాలి.
రకాల గోంగూర పచ్చళ్ళు ఉంటాయి. గోంగూరలో నాలుగు రకాల గోంగూర పచ్చళ్ళు.
ఆహా, నాలుగు రకాలు ఉంటాయా?
pulihora గోంగూర ఇది, పొండిమిరకాయ గోంగూర ఉంటుంది.
ఓకే. ఆహా,
పొండిమిరకాయలు వేసి తొక్కుడు పచ్చడి అంటే దాంట్లో ఉప్పు వేసి పసుపు వేసి తొక్కి జాడీకి ఎత్తుకుంటాము.
అది ఉప్పు గోంగూర
ఎప్పుడు కావాలంటే అప్పుడే దాన్ని మనం వేయించుకుంటాం.
తాలింపు వేసుకుంటామా?
రోజు వారి పచ్చడి వేరు.
చూశారు కదండి pulihora గోంగూర ఎలా ప్రిపేర్ చేసుకున్నామో, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీకు కూడా తెలిసింది ఒకవేళ ప్రిపేర్ చేసుకుని మీకు యాక్చువల్గా ఐడియా ఉంటుంది pulihora గోంగూర అంటే. ఇది నిల్వ పచ్చడి కదా, మేము ఇంతే క్వాంటిటీ చేసుకున్నాం. ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా చేస్తాము. ఎవరైనా అడిగితే ఇంకెంత క్వాంటిటీ కావాలంటే అమ్మమ్మ దాన్ని మీకు మాటల్లో కూడా చెప్తారు, ఇంకెంత క్వాంటిటీకి ఎంతెంత తీసుకోవాలంటే మీరు కొంచెం ఎక్కువగా చేసుకోవాలనుకుంటే. మేమైతే సింపుల్గా చేసేసేసాము. సో ఇలా చేసుకోండి, ఎప్పుడైనా ఇలా చేసుకొని కొంచెం కొంచెంగా తింటమే బెటర్ అండి. So thanks for watching, keep smiling. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.